హలో అండి, welcome to మన ఇంటి గుమగుమలు. నేను ఇవాళ మా మేడ మీద ఉన్నాను. అక్కడేమో chikkudukayalu వచ్చాయన్నమాట టెర్రస్ గార్డెన్లో. కూరలు కూడా లేవు ఇంట్లో, సో అందుకని ఇవి కోస్తున్నాను. ఇవి ఫ్రెష్గా నిన్న వాన కూడా పడిందేమో, చాలా బాగున్నాయి. సో కోసి ఇవాళ ఇదే కూర అండి. chikkudukayalu కోస్తూ ఉంటే నాకు ఇది కూడా కనబడింది, ఒక బీరకాయ కూడా కనబడింది. బాగానే పెరిగింది కూడా, ఇంకా కట్ చేసి ఇచ్చు దీన్ని. బాగుంది. ఇంట్లో కాసినవి కొయ్యడం ఒక ఆనందం, వాటితో కూర చేసి తినడం అది ఇంకొక లెవెల్ అండి ఆనందం. చాలా చాలా బాగుంటుంది. ఏమాత్రం మీకు చోటున్న మీ ఇంట్లో కానీ టెర్రస్లో కానీ, లేకపోతే అఫ్కోర్స్ మేము ఉంటున్నది ఫ్లాట్స్లోనే, కానీ పైన ఫోర్త్ ఫ్లోర్లో ఉంటాం, మాకు పైన ఇంకేది లేదనమాట. సో మేము కొంచెం ఇలా పెంచుకున్నాను నేను, నాకు చాలా ఇంట్రెస్ట్. బీరకాయలు బాగా వచ్చాయి, chikkudukayalu బాగా వస్తున్నాయి. అగో ఆ పూలన్నీ చిక్కుడు పూలే అన్నమాట. బెండకాయలు కూడా బాగానే వచ్చాయి మాట. టొమాటోలు ఇంకా ఇప్పుడే వస్తున్నాయి, అంటే పూలు వస్తున్నాయి. ఏదో నాకు తోచిన విధంగా నేను పెంచుకుంటున్నాను ఈ గార్డెన్ని. ఈ ఎంత యూస్ఫుల్లో ఈ బీజ్, ఇవే పాలినేషన్ చేసి చక్కగా కాయలు వస్తాయన్నమాట. వాన పడింది కదా. ఇదండి నా గార్డెన్. మిర్చీలు చూసారా బాగున్నాయి. ఇదిగో ఇక్కడ వస్తున్నాయి. ఇది మంచి బాగా గ్రీన్గా భలే ఉంది మిర్చి మొక్క. సో ఈ మాత్రం కాయలు వచ్చాయండి. దీని ఈనెలు తీసేసాను. ఇది రెండు వందల గ్రాములు ఉన్నాయి. ఇవాళ దీంతోటే కూర. ఏమి చాలా సింపుల్ కూర, allam pachimirchi వేసి పోపు పెట్టేయడం అనమాట. చాలా చాలా ఈజీ అయిన కూర, బట్ టేస్టీ కూర. ఇలా కొంచెం మూకుళ్ళో నీళ్లు తీసుకొని ఈ తరిగిన ముక్కల్ని ఇందులో వేసేద్దాం. చాలా ఈజీ. కొంచెం ఉప్పు వేసేసి మూత పెట్టేస్తే మగ్గిపోతుందండి. ఇంటి కాయలు కాబట్టి చాలా తొందరగా ఉడికిపోతుందేమో కూడాను. సో ఈ మాత్రం ఉప్పు వేస్తున్నాను.
సరిపోతుందో లేదో తెలియదు ఈ కూర, కానీ ఇంతే ఉంది కాబట్టి ఇది వండి ఇందులో కొంచెం తగ్గాయి అని చెప్పి నేను లేత కాయలు కూడా కోయిస్తాను కొన్ని. మూత పెట్టేసి ఐదు నిమిషాల తర్వాత ఉడికిందో లేదో చూద్దాం. క్వాంటిటీ పెంచాలంటే సింపుల్ ఐడియా, కొంచెం పోపు ఎక్కువ వేసేయడమేనండి. ఇప్పుడు నేను అదే చేయబోతున్నాను అనమాట. ఈ మాత్రం ఒక ఐదు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, కొంచెం allam, ఇవి గ్రైండ్ చేసేసి పోపులో వేసేసి కూర వేసేయడం అంతే, అయిపోయింది. లెవెన్ ఫార్టీ టూకి మూకుడులో వేసానండి. ఇప్పుడు టైం లెవెన్ ఫార్టీ సెవెన్, కరెక్ట్గా ఫైవ్ మినిట్స్కి ముక్క బాగా మెత్తబడిపోయింది, చూస్తే తెలుస్తుంది. ఈ మాత్రం చాలు. కట్టేసాను నేను ఇప్పుడు స్టవ్. ఓ మూడు స్పూన్లు నూనె వేస్తున్నాను, ఇది మూడో స్పూన్. ఫస్ట్ కొంచెం aavalu వేసేద్దాం. చాలా సింపుల్ అండి కూర. నేను బేసిక్లీ ఈ కూర ఎందుకు చూపిస్తున్నాను అంటే నా గార్డెన్ మీకు చూపించాలని ఈ కూర కూడా చూపిస్తున్నాను. గార్డెన్ అయితే మరి చిన్న వీడియో అయిపోతుందని చెప్పి కొంచెం కూర కూడా చేయడం చూపిస్తున్నాను అంతే. అందరికీ తెలిసే ఉంటుందేమో ఈ కూర. సో కొంచెం మిగతా పోపు aavalu, Minapappu, senagapappu, ఎండుమిరపకాయలు వేసేస్తున్నాను. అయిపోయింది. allam పచ్చిమిరపకాయలు నూరింది కూడా వేసేసాను ఇందులో. ఇంకా కూర వేసేయడమేనండి. సో ఇదండి వెరీ వెరీ ఈజీ అయిన chikkudukayato allam పచ్చిమిరపకాయ కూర అనమాట. చాలా చాలా బాగుంటుంది, హెల్దీ కూడాను. సో మీరు ఇలా చేసుకోండి, ఈట్ హెల్దీ, స్టే హెల్దీ. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామా. Till then bye. అత్తయ్య గారేమో, నేనేమో ఈ కూర చేశాను, అత్తయ్య గారేమో ఈ పులుసు చేశారు, మామిడికాయతో తీ పులుసు అనమాట. అదండి ఇవాళ మా ఇంట్లో వంటలు.